ఈరోజు మన ఎన్నికల్లో Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party కలయికతో బ్రహ్మాండమైన కూటమి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరు అభివృద్ధి దాత ఆనం రామనాయుడు గారు లేటుగా వచ్చిన ఆత్మకూరులో ఘన విజయం సాధించడం జరిగింది. కేవలం ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన ఈ ఊరిని ఎంతో ముందుకు తీసుకెళ్లాడు. గత ప్రభుత్వం అదే ఎమ్మెల్యే గారు ఉన్న వాళ్ళు పది సంవత్సరాలు ఉండి ఈ ఊరిని ఇంకా రోజు అనగదొక్కారు కానీ అభివృద్ధిలో కానీ ఎక్కడ ఏ పాపాన పనిచేసిన పాపాన పోలేదు. రామనాయుడు గారు శంకుస్థాపన చేసి ఏ అయితే కొరవలు మిగిలిపోయామో ఆ కొరవకి పార మట్టేసిన పాపాన పోలా. అలాంటి వాళ్ళని మా గడ్డ మా అడ్డాని విర్ర వీగుతున్న వాళ్ళని తోకి తాట కట్టి తరివేయడం జరిగింది. ప్రజలందరూ మంచి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో సాయిస్థాయి జగన్మోహన్ తరడం జరిగింది. ఇక ఈ రాష్ట్రానికి మహాదశ ఉద్యోగాలు, కంపెనీలు, ఫ్యాక్టరీలు అన్ని కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరుగులు పెట్టే పరిస్థితి. అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్ ఉంది. అట్లాగే రామనాయుడు గారిని ఈరోజు ఆత్మ నియోజక ప్రజలందరూ కూడా దేవుడు వచ్చాడు, మా మా సమస్యలు తీరుతాయి, మేము అభివృద్ధి అవుతామని దీవికలతో ఆనందంతో ఆ ఉన్నారు. అదేవిధంగా మెట్ట మెట్ట ప్రాంతంలో ఆత్మ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవులు నడిపించే ఏకైక మొక్కడు ఆనం రామనాయుడు గారు. ప్రజలను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రామనాయుడు గారు మంత్రి పదవి వస్తే మన ఆత్మూరు అభివృద్ధిలో పరుగులు తోలద్ది, ఈ ఊరి కాదు మడలా కాదు ఎక్కడ కూడా ఏమి చేయాలా అనే ఒక అవగాహన గల వ్యక్తి రామనాయుడు గారు. వారి పుణ్యాన ఈ ఆత్మూరులో వాళ్ళ తరువులు కానించి వాళ్ళందరూ కూడా ఆత్మూరు అభివృద్ధి పదవులు నడిపించిన కుటుంబం రోజే. కాబట్టి ఆ కుటుంబానికి ప్రజలు పూర్తిగా అండదండలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు మొత్తం కూడా మంత్రి కావాలని, ఆత్మూరు నియోజకవర్గ ప్రజలు మొత్తం మంత్రి కావాలని దేవుళ్ళు మొక్కుతున్నారు. ఆయన మంత్రి అవకాశం రావాలా, ప్రభుత్వంలో మంత్రి పదవి చేసి అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా రామరాయణ్ణి ఆత్మకూరు ప్రజల తరపున, మా ఇరవై వార్డు ఇరుకు నగర్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆనం జిందాబాద్ ఆనం రామనాయుడు గారు, జిందాబాద్ ఆనం రామనాయుడు గారు.
అన్న చెప్పండి అన్న.
ఆత్మూరు ఇరవై వార్డు కౌన్సిలర్ నేను, నా పేరు సోరా భాస్కర్ రెడ్డి. ఎరుగుసాల నగర్లో అంతా రెక్కాడితగా డొక్కాలని పేద ప్రజలు రామనాయుడు కోసం ఇవి ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటున్నారు. వాళ్ళు ఎంతో కాలం నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్న వద్దు ఈ జగన్మోహన్ రెడ్డి అని కేవలం తెలుగుదేశం రామనాయుడు కావాలని పార్టీ మారడం కూడా జరిగింది. వాళ్ళు వాళ్ళ నిర్ణయానికి మనస్ఫూర్తిగా శిరసు ఉంచి నమస్కారాలు చేస్తున్నాను. అదేవిధంగా ఆయన పది సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి చేశాడో అది తప్ప ఎక్కడ చీకటి పుల్ల ఇడిచిన పాపన పోయింది లేదు. పదేళ్ళ నుంచి ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఆరు శాఖల మంత్రిగా ఉంటే కనీసం ఒక్క రూపాయి పని చేయలేకపోయినాడు. వాళ్ళ తండ్రి ఆయన రాజమోహన్ రెడ్డి, ఆయన పెద్ద ఆయన పెద్దారెడ్డి పనిగారు రెడ్డి అని ఈరోజు తెలిసింది. ఆ పెద్దారెడ్డి చెప్తాడు, రామనాయుడు మా పిల్లోడి గోటి కొరచాలి అంటాడు. అయ్యా, నీకు పెద్దోడి నలభై డెబ్బై సంవత్సరాల వయసులో కూడా నీకు ఎవరు రక్తం, ఎవరు ముత్యం, ఎవరు పనికిరారు తెలీదా? నీ కొడుకు పనికిరాలు అని నెల్లూరు జిల్లాలో అంటున్నారు. ఎక్కడన్నా ఎవరికన్నా ఏ ఊరికైనా ఒక్క రూపాయి పనిచేశారయ్యా చెప్పండి. రామనాయుడు గారు కొరవలో చేసిన పనుల్లో కొరవలో కూడా ప్లాస్టిక్ కూడా చేయించుకుని ఓపెన్ చేయించుకునే బతుకు మీది. అలాంటి బతుకు మీరు రామనాయుడు గారిని విమర్శిస్తారా? మీరు ఎక్కడన్నా నువ్వు ఎంపీగా ఉన్నావు, నీ ఊర్లో కూడా నీ మండలం కానీ నియోజకవర్గం కానీ జిల్లా కానీ మీరు ఒక దరిద్రం, మీరు ఆత్మకు పెట్టిన దరిద్రం, నెల్లూరు జిల్లాకు పెట్టిన దరిద్రం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మీరు దరిద్రమే. అది పోయింది, మీది పోయింది. బుట్ట తట్ట సర్దుకొని హైదరాబాద్ ఒకరు, బెంగళూరు ఒకరు పోయి వ్యాపారాలు చేసుకోండి. మీరు కూడా.